Hi friends, welcome to Delta News. Kollipara మండలానికి నూతన తహసీల్దార్ను నియమిస్తూ ఉన్నతాధికారులు ఆదేశాలు జారీ చేశారు. కొల్లిపర మండల నూతన తహసీల్దార్గా జి సిద్ధార్థను నియమించినట్లు తెలుస్తోంది. నూతనంగా నియమితులైన జి సిద్ధార్థ ఒకటి రెండు రోజుల్లో ఉద్యోగ బాధ్యతలు చేపట్టనున్నారు. ఎన్నికల బదిలీల్లో భాగంగా ఇక్కడ తహసీల్దార్గా వచ్చిన ఎన్ శ్రీనివాసులు బదిలీపై నెల్లూరు జిల్లాకు వెళ్లారు. దీంతో civil supplies deputy tahsildar J Venkata సూర్యనారాయణమూర్తిని incharge తహసీల్దారుగా నియమిస్తూ ఉన్నతాధికారులు ఆదేశాలు జారీ చేశారు. బదిలీపై వెళ్లిన శ్రీనివాసులకు ఎంపీడీఓతో పాటు పలువురు అధికారులు ఘనంగా సత్కరించారు. ఫ్రెండ్స్, కొల్లిపర మండల వార్తా స్రవంతిని తక్షణమే తెలుసుకునేందుకు ఇప్పటి వరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయటం మర్చిపోకండి ప్లీజ్.